అనంతపురం జిల్లా తాడిపత్రిలో అక్రమ ఇసుక వివాదం చర్చనీయాంశమైంది. ఇసుక అక్రమంగా రవాణా చేస్తున్న కొన్ని వాహనాలను జేసీ వర్గం పట్టుకుంది. ఆ వాహనాల్ని పోలీస్ స్టేషన్కు తరలించి కేసులు పెట్టాలని డిమాండ్ చేసింది. టిప్పర్ యజమానులపై చర్యలు తీసుకోవాలంటూ సిఐ లక్ష్మీకాంత్ రెడ్డికి సూచించారు ఎమ్మెల్యే జేసీ అస్మిత్ రెడ్డి. అయితే టిప్పర్ యజమానులపై సిఐ కేసు నమోదు చేయలేదంటూ Tadipatri rural upgrade police station ముందు ధర్నాకు దిగారు. సిఐ లక్ష్మీకాంత్ రెడ్డి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. చివరికి సిఐ క్షమాపణలు చెప్పడంతో వివాదం సద్దుమణిగింది. మరోవైపు జిల్లా ఎస్పీ జగదీష్ ను మర్యాదపూర్వకంగా కలిశారు ఎమ్మెల్యే జేసీ అస్మిత్ రెడ్డి. ఇసుక మాఫియాని అరికట్టాలని జిల్లా ఎస్పీని కోరినట్లు చెప్పారు. ఖచ్చితంగా ఇసుక దందా జరగనివ్వబోమన్నారు ఎమ్మెల్యే జేసీ అస్మిత్ రెడ్డి.
అయ్యో, నాకు ఆ ఎక్స్ప్లెనేషన్ నాకు వద్దయ్యా. వినిపిస్తుందా? చెప్పు.
సార్, కేఎస్ కట్టడం గురించి
అయ్యో, నాకు ఆ ఎక్స్ప్లెనేషన్ నాకు వద్దయ్యా.
సార్, ఉపయోగించాలని అనిపిస్తే ఖచ్చితంగా I'm telling apology sir, sorry చెప్తున్నాను. నా వైపు నుంచి ఏదైనా ఉన్నా డిపార్ట్మెంట్ యాక్షన్ కూడా తీసుకున్నా నేను దానికి సంసిద్ధంగా ఉన్నాను సార్. నా వైపు నుంచి పొరపాటు చేయలేదు. ఒకవేళ చేసినానని తమరికి అనిపిస్తే కూడా I'm telling apology sir. I'm very sorry to MLA sir. Sir.
ఈ ఘటనపై స్పందించిన సిఐ లక్ష్మీకాంత్ రెడ్డి ఎమ్మెల్యేతో తాను దురుసుగా ప్రవర్తించలేదన్నారు. లా అండ్ ఆర్డర్ కు విఘాతం కలగకూడదని అస్మిత్ రెడ్డికి క్షమాపణ చెప్పినట్టుగా చెప్పారు.
మీ వైపు తప్పు ఉంది అని అనుకుంటున్నారు దీంట్లో విషయంలో లేదు.
100% ఉంటే దానికి నేను 100% Good morning sir.
ఏది తీసుకున్నా కూడా ఓకే
గట్టిగా అయితే
అంటే పర్టిక్యులర్‌గా సారీ చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది కదా! నేను దానికంటున్నాను.
ఇక్కడ లా అండ్ ఆర్డర్ ఇష్యూ అవుతుంది సార్, ఒకసారి చెప్తే వెళ్ళిపోతామన్నారు. సో పబ్లిక్ పాయింట్ ఆఫ్ వ్యూలో అంతమంది 5 అవర్స్ నుంచి వెయిట్ చేస్తారు.
చెప్పేసి.
సో
ఇక్కడ ఎన్నాళ్ళు డ్యూటీ చేస్తారు మీరు? ఎక్కడ తరగతిలో ఎన్ని రోజులు వచ్చి డ్యూటీ చేస్తున్నారు సార్?
ఎలక్షన్ ముందు
14 మంత్స్ కాదు, 15th month 5 months
ఇంతవరకు ఎటువంటి ఇష్యూస్ రాలేదు అక్కడ.
నియర్లీ 1.5 ఇయర్ అవుతుంది.
ఏం లేదు. ఎలక్షన్స్లో కూడా ఒక చిన్న ఇష్యూ లేదు. నాది ఉన్నది ఉన్నట్టు ముక్సూటిగా వెళ్తా, పోస్టింగ్ ఆడిచ్చినట్టు వస్తాను.
చేస్తాను.
ఈ పర్టిక్యులర్ ఇన్సిడెంట్‌లో ఏం జరిగింది సార్? అంటే కేసు దురుసుగా మీరు ప్రవర్తించారా?
లేదు, ఎస్సీఎస్టీ కేసు ఇచ్చారు సార్, ఎంక్వైరీ చేస్తున్నారు.
లేదంటే
ఎస్సీఎస్టీ కేసులో డిఎస్పీ is authorise. నేను సార్కి అసిస్ట్ చేయడమే నా పని.
అవును సార్,
సో సమానంగా సార్కి అసిస్ట్ చేస్తా, కానీ మీరు కాంప్రమైజ్ కమ్మన్నారని చెప్పి నన్ను అలిగేషన్ చేశారు.
మీకు సంబంధం లేదు అది.
నాకు లేని అధికారంలో నీకు కాంప్రమైజ్ కమ్మన్నారు.
వైపు జిల్లా ఎస్పీ జగదీష్ ను మర్యాదపూర్వకంగా కలిశారు ఎమ్మెల్యే జేసీ అస్మిత్ రెడ్డి. ఇసుక మాఫియాను అరికట్టాలని జిల్లా ఎస్పీని కోరినట్లుగా చెప్పారు. ఖచ్చితంగా ఇసుక దందా జరగనివ్వబోమన్నారు ఎమ్మెల్యే జేసీ అస్మిత్ రెడ్డి.
ఒక నెల రోజు నుంచి లెటర్లు రాస్తా వస్తున్నాం.
అరికట్టండి అరికట్టండి అని చెప్పి, కానీ ఎవరు స్పందించట్లేదు. సో నాకు తెలియకుండా కూడా నా దగ్గరున్న పిల్లోళ్ళే స్వతహాగా వాళ్ళందుకు వాళ్ళే డీజిల్కి డబ్బులు పెట్టుకొని పోయి లారీలు గిరీలు పట్టుకొని వచ్చి రండి సార్ కేసులు బుక్ చేయండి అని చెప్తే కూడా ఈ లక్ష్మీకాంత్ రెడ్డి ఒకటే అంటాడు, రాజీగమ్మంటాడు. ఈ ఇసుక మాఫియా పైన మాత్రం పోరాటం ఆగదు, చేస్తూనే ఉంటాము. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా దేనికి లెక్క చేయకుండా తిరిగి మా పైన కేసులు పెట్టించుకొని మరీ మేము ఆపిన రోజులు ఉన్నాయి. మరి అట్లాంటప్పుడు ఖచ్చితంగా మేము పక్షంలో ఉన్నాము. ఇసుక దందా అనేది జరగనీయము.